గట్టిగా చప్పట్ల, బిగ్ క్లాప్స్. అబ్బో, హనుమాన్ బుల్స్, హనుమాన్ బుల్స్ ఐతరాజు సత్యనారాయణ గారు, కోలాటం పంతులు, కొప్పోలు గ్రామం. అనా కొరడా నాలుగు కోడాలు మాత్రమే వాడాలా?
ఆయన తీసుకో, రెండు పట్టుకున్నాడు.
రథసారథుల ఏడు మంది, చర్ణ కోడలు నాలుగు మాత్రమే వాడాలా? పెద్దనా తోలుకోను కానీ కోడ ఉంది పక్కకి. ఆహా, కేకలయ్యాల, మన కేరింతలు కొట్టాలా?
అంటే ఇంకా ఫోటో
అనా లైన్ బయట ఉండాలి, మీరు సహకరించాలా? ఇంకా నాలుగు జతలున్నాయి.
వేలు వేలు దిగుతుంది.
ఆహా,
ఎందుకు అయిపోతే అయిపోయినా ఏముంది? లైట్ లేకుంటే డబ్బులు ఎందుకు ఇస్తాం? లైట్లు బొక్క అంటాడు ఇప్పుడు.
పూర్తిగా టచ్ అవ్వాలా?
నెక్స్ట్ ఇయర్ లక్ష యాభై వేలు పెడుతుంటే నిజంగా అనుకుంటారు అందరు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషం ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐతరాజు సత్యనారాయణ గారు, కోలాటం పంతులు, కొప్పోలు వారి చేత పోటీలో ఉన్నాయి.
అయి తర్వాత పెడతా, అయిపోయినాక పెడతా నేను. అయిపోయినాక అయిపోయినాక పెడతా అన్న కొంచెం.
రథసారథులు ఏడు మంది, చిన్న కోలలు నాలుగు మాత్రమే వాడాలా? ఆహా, కేకలయ్యాల, మన కేరింతలు కొట్టాలా? ఆహా, ఎప్పుడు కరెంటు పాస్ అవుతుంది మరి? కేకలయ్యాలా, రైతును ఉత్తేజపరచాలా? మీ చప్పట్లే మాకు లైలాన్ చప్పట్లు.
టివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురువ బల్లికురువ మండలం, ప్రకాశం బాపట్ల జిల్లా వారు దయచేసి మీరు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అన్నా మీరు వెనక్కి రావాలి.
నొక్కబడలా ఒక్కసారి నుండి స్పందన స్తమాడ చివరికి వెళ్ళిపోతాయి. కేకలేయాలా? ఆహా, అబ్బో! ఆ తదుపరి పదకొండో జత వారు. ఆహా
ఆ లాఠీ కనిపిస్తే అన్ని ఆగిపోతాయి. లాఠీ కనిపిస్తే ఆగిపోతాయి.
ఆహా ఆహా! ముందర పెళ్ళెద్దుని తాకిస్తున్నటువంటి వ్యక్తి అండి అయతరాజు సత్యనారాయణ గారు, కోలాట మాస్టర్. ఆహా, ఏయ్!
పడితే పడితే పడలే, ఏమైతుంది? పడితే పడిలే మంచిది.
ఆహా ఆహా! పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్. ఇప్పుడు మళ్ళా కొత్తది వచ్చింది, ఇంకా వైల్డ్ ఫైరే. నారాయణ గారు పటాపట్ ధనధన్.
ఆ ముందు
రోహిత్ శర్మ సిక్స్లు కొట్టినట్లే ఇంకా. ఆహా,
వెయ్యి రూపాయలు వాడు వెయ్యి రూపాయలు రాపించిన వాడు పేరు కాడిది.
గోపాలకు ఇయ్యలే, ఇంకా రాలే కదా వాళ్ళ గాడి. వచ్చినప్పుడు అడుగు.
నువ్వు అడుగు వేయాలని
నువ్వు అడుగనా? నేను ఎందుకు అడుగుతాను? నువ్వు అడిగితే అయిపోతుంది కదా.
పదివేలు పట్టుకుని ఇస్తాను కదా పాపం. పదివేలు పట్టుకుని డివైడ్ చేయాలి.
నేను ఎట్లా ఇయ్యాలి? ఇస్తారు కదా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఏడవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సత్యనారాయణ గారు కోలాటం మాస్టర్ కొప్పోలు వారి చేత పోటీలో ఉన్నాయి. ఆహా, రావాలా విజల్స్ కేకలు. పెద్దయినా కొద్ది సైడ్ వెళ్ళిపోవాలా. కొరడా దెబ్బ తగిలితే మళ్ళా అపోలో హాస్పిటల్లో కూడా ఆయింట్మెంట్ దొరకదు మళ్ళీ, జాగ్రత్త. ఆహా ఆహా ఆహా, కేకలు విజిల్స్. కరపత్రంలో తొమ్మిది బహుమతులున్నాయి. పోటీలో పద్నాలుగు జతలు పాల్గొన్నాయి. వచ్చిన ప్రతి జతకు కూడా వారి ఖర్చుల మేరకు ప్రతి జతకు కూడా పదివేల రూపాయలు, అనగా మొత్తం ఐదు జతలకు యాభై వేల రూపాయల సంపూర్ణ సహకారంతో ఈ యొక్క కాడిమాను సాయన్న గారి కుమారులు గౌరవ శ్రీశైలం మాజీ సర్పంచ్ అండ్ బ్రదర్స్ వారు కూడా ఆ యొక్క ప్రతి జతకు కూడా పదివేల రూపాయల కన్సలేషన్ బహుమతి కూడా అందజేస్తున్నారు. మరి ఆహా,
నా ఓ నేను జరగమను.
కొంచెం పక్క జరుగు. కొంచెం మామ అన్నా
ఓ
జరుగు స్వామి, లైవ్ తీసుకుంటే కొంచెం జరగండి, కొంచెం లైవ్ అర్థం లైవ్ తీసుకున్నాం రెండు వస్తున్నా.
కొంచెం
ఈ సంవత్సరం మొదటి బహుమతిగా లక్ష ఎనభై వేల రూపాయలు పెట్టారు. వచ్చే సంవత్సరం లక్ష యాభై వేల రూపాయలు కూడా తెలియజేయవలసిందిగా, ఇంకా ఘనంగా నిర్వహించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మొన్న చుక్కాపూర్ కాడికి వచ్చినావు కానీ
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఆర్కే కన్నా కాకనూరు కాకనూరు వచ్చిన
ఏడవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కాకనూరు వచ్చిన
ఏడవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సత్యనారాయణ గారు, కోలాట మాస్టర్, కొప్పోలు గ్రామం, గురంపురం మండలం, నల్గొండ జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి.
రామ్కి హీరో.
ఆహా,
నా దాంట్లో ఉన్నాయిలే, దీనిలో ఉన్నాయి.
కేక కేక. హలో,
ఇది మనోది, అందుకే నేను మూడు తీసుకొచ్చిన కలర్.
పోరాడాలా?
ఎప్పటికప్పుడు రాసి పెట్టాలి మాకు.
చివరి సెకండ్ వరకు పోరాడితేనే మరి విజయానికి సంకేతం.
నేను పంపిస్తాను నీకు, రాసినట్టు ఉన్నాయి.
రాసిన ఇస్తే నాకు
సత్యనారాయణ గారు, హనుమాన్ బుల్స్ కొప్పోలు వారి జత పోటీలో ఉన్నాయి.
హీరో అరవై డెబ్బై.
ఆ తదుపరి పదకొండవ జత వారు తీసుకురావాలా? పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురువ, బల్లికురువ మండలం, బాపట్ల జిల్లా వారు
ఎప్పటికప్పుడు స్కోర్ పెట్టేసిన, గ్రూప్లో పెట్టేసిన.
నాది సిగ్నల్ ఛార్జింగ్ లేదు, ఇగో పవర్ పాయింట్ తెచ్చుకున్నా.
తీసుకురావాలా?
సినిమా హీరో కొంచెం సినిమా హీరో మంచిగా వస్తున్నావు ఇప్పుడు
చాలా చక్కటి సారథ్యం, ఒక్క దెబ్బ కూడా వేయకుండా దొలుతున్నారు. మరి గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఎంకరేజ్ చేయాలా? ఆహా,
గౌరవనీయులు
గౌరవనీయులు కాడమోని శ్రీశైలం గారు మాజీ సర్పంచ్ గారి కోరిక మేరకు గౌరవనీయులు సినిమా హీరో అయినటువంటి రామ్కి ప్రొఫెసర్ అయినటువంటి హైదరాబాద్ వారు సినిమా హీరో అయినటువంటి గౌరవ పెద్దలు కొద్ది క్షణాలలోనే మనం ముందుకు విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
ఆహా
ఎక్కడివన్నా?
కానీ
పదమూడు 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 వేసేది.
గౌరవనీయులు పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురువ గ్రామం, బల్లికురువ మండలం, బాపట్ల జిల్లా వారు రావాలండి. బయట కాడి కట్టాలా మీరు? అబ్బో!
ఆహా ఆహా.
సరే స్వామి,
అదొకటే డోజరు మురళి రెడ్డి అని మనం
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి అరించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట ఆరు అడుగుల తొమ్మిదిన్నర ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగవచ్చు.
మురళి రెడ్డి
దేవుని పడకలు ఉన్నాడు. వాటర్ ట్యాంకు గ్రౌండ్
పడకల్ మురళి రెడ్డి
పడకలు, దేవుని పడకలు ఉన్నాడు.
పడకల్. ఇదేముంది పైన?
వాటర్ దాత, టెంట్ దాత.
ఇవన్నీ దాతలే.
సమయం ఐదు నిమిషాలు. అనా పెద్దయినా కొద్దిగా సైడ్ వెళ్ళాలా, మళ్ళీ చూసుకుందాం, టైం అయిపోయినాక చూద్దాం మనం అన్ని.
గౌరవనీయులు డీజే కార్యక్రమం మనకు కూడా అంబటి ప్రకాష్ గారు గౌరవనీయులు పెద్దలు డీజే మాకు ఉచితంగా ఇచ్చినందుకు వారికి వారి కుటుంబానికి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్ల వేళలా ఉండాలని అంబటి ప్రకాష్ గారిని కూడా కోరుతున్నాం. వారికి వారి కుటుంబానికి గౌరవ టెంట్ వాటర్ కూడా మన కార్యక్రమానికి ఉచితంగా ఇచ్చినటువంటి పూల శంకర్ గారు వారి కుమారులు
అబ్బో,
ఏ ఎద్దులు కూడా వంద పెట్టేయలేదు.
ఇప్పుడు ఇప్పుడు ఎద్దులు కడుతున్నాడు చూడు. మళ్ళీ లేట్ అవుతుంది ఎవరి వల్ల ఒక
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్. అబ్బో, తొక్కినాడు పో ఎక్సలేటర్. ఇంకా
పిల్లగాడు అప్పటి నుండి పట్టింటే అయిపోతుండే.
ఎంతసేపు రాడేస్తాడో అప్పుడే పగ్గాలు పట్టుకుంటే కరెంటు పాస్ అయింది. ఇంకా ఆహా, కేక కేక. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి అరుంచ దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం మూడు నిమిషాలు.
వాటర్ దాత పూల శంకర్ గారి కుమారులు కర్తల వాస్తవ్యులు, వాటర్ ట్యాంకర్ గౌరవనీయులు పెద్దలు మురళ్ రెడ్డి గారు పడకల వాస్తవ్యులు, డీజే అంబటి ప్రకాష్ గారు మా కార్యక్రమానికి ఉచితంగా ఇచ్చినందుకు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్ల వేళలా ఉండాలని సదా వేడుకుంటున్నాం.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
సమయం రెండు నిమిషాలు. ఈ రౌండ్లో నూట ఆరు అడుగుల తొమ్మిదిన్నర ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగవచ్చు.
అలా మీరు కూర్చొని కూర్చోవాలా, బయటకైనా పోవాలా? మీరు బయటికి పోవాలా దయచేసి చెప్తున్నా, లేదంటే కూర్చోవాలా? కూర్చొని కూర్చోవాలి, బయటకైనా పోవాలి, రెండు బండ్లే.
ఆహా, ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయి. నూట ఆరు అడుగుల తొమ్మిదిన్నర ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగవచ్చు.
చెప్తే అర్థం చేసుకుంటలేవు.
సమయం ఆఖరి
పిల్లలు ఇంత లాభం ముందర నిలబడితే ఎట్లా? ఏం లాభం?
ఒకే ఒక్క నిమిషం. సమయం ఆఖరి ఒక్క నిమిషం.
ఎరిగి నిలబడు.
అన్నా కర్ర,
వాళ్ళు అదో చిన్న పిల్లలు ఆడోళ్ళు చూస్తున్నారు.
అన్నా కర్ర తీసుకురావాలా?
మీ బాబు కర్ర వేయాలి, కర్ర అందుబాటులోకి రావాలి,
ఆడుకోని ఇంకా అదెందుకు, ఇంకా మనమే పడి దొరుకుతాం.
నూట ఆరు అడుగుల తొమ్మిదిన్నర ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు,
కిందనే కూర్చోవాలి. మన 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 వాళ్ళైతే ఎరుక్కోవాలి.
పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది.
ట్రాక్టర్ రావాలి. పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురువ గ్రామం, బల్లికురువ మండలం, బాపట్ల జిల్లా వారు దయచేసి మీరు సిద్ధంగా రావాలి.
కోలాటం మాస్టర్, కొప్పోలు గ్రామం, గురంపురం మండలం, నల్గొండ జిల్లా వారి జత సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి ఆ జత లాగిన దూరం పన్నెండు వందల తొంభై ఒక్క అడుగు ఆరించుల దూరాన్ని లాగి లాగిన పది జతల్లో గాను ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయి.